ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురు దత్త అభయదానమును తెలియజేయుచున్నారు. పెత్తనమున ఏనుంగిల చెత్తను తినవలసే, చీమ చిన్నతనమునే హత్తుకొని తినును చక్కెర. ఇత్తరి ఈ రెంట్లో నీకు ఇష్టమేదైతే చేకొను మాదే స్పష్టమీదైతే. పెత్తనమున చేటే పెంపొందుచుండును, పెత్తనమున చేటే పెంపొందుచుండును. చిత్తములో తెలియ చిన్నతనమే మేలు ఇష్టమేదైతే. చేకొను మాదే స్పష్టమీదైతే. ఓ శిష్యుడా, లోకుల చేత పెద్దదనిపించుకొనుచుండిన ఏనుగు ఎల్లప్పుడూ చెత్త తినుచుండును. చిన్నదనిపించుకొనుచున్న చీమ ఎల్లప్పుడూ చక్కెరనే తినుచుండును. అదే విధముగా నీవు లోకుల చేత గొప్పవాడనని పెంచుకొనవలెనను ఉద్దేశ్యముతో మదపటేనుగు వలె ఆడంబరముగా ప్రవర్తించుచున్నచో నీకు చేటు వాటిల్లక తప్పదు. చీమ వలె చిన్నతనమును వహించి ఉన్నచో నీవు పెద్దల వలన చక్కెర వంటి మృదమధురములగు పూర్ణబోధ వాక్యములను విని జనన మరణాది సంసార ప్రవాహమును తరింపగలవు. కావున నీకు ఈ రెంటిలో ఏది ఇష్టమో దానిని నీ మనస్సులో బాగుగా విచారించి చేకొనుము.
ఓ శిష్యుడా, లోకుల చేత పెద్దదనిపించుకొనుచుండిన ఏనుగు ఎల్లప్పుడూ చెత్త తినుచుండును. చిన్నదనిపించుకొనుచున్న చీమ ఎల్లప్పుడూ చక్కెరనే తినుచుండును. అదే విధముగా నీవు లోకుల చేత గొప్పవాడనని పించుకోవలనని నన్ను ఉద్దేశ్యముతో మదపటేనుగు వలె ఆడంబరముగా ప్రవర్తించుచున్నచో నీకు చేటు వాటిల్లక తప్పదు. ప్రపంచములో మనం ప్రతి ఒక్కరము కూడా ఒకరి చేత గొప్పగా పొగిడించుకోవాలి. నేను చేసే ప్రతి ఒక్క పని కూడా ప్రతి ఒక్కరూ ఎక్కువగా భావించి నా గొప్పతనాన్ని ఎంతో మిన్నగా పొగడాలి అని మన లోకములో ప్రతి ఒక్కరూ ఉద్దేశ్యము కూడా అదే విధంగా ఉంటుంది అన్నమాట. అంటే 10 మంది పొగడతల కోసమే మనం చేసే ప్రతి ఒక్క పని ఎక్కువగా ఉండాలని మన తలంపనేది మనకి ప్రతి క్షణం కూడా మన ఆలోచన విధంగా కనపడుతూ ఉంటుంది. అయితే ఆ ఎక్కువ వల్ల మనకు వచ్చే లాభం అంటూ ఏమీ అంటే ఏమీ లేదు అందులో. ఎందుకు అంటే ఒకరు ఎక్కువ అని అనుకున్నంత మాత్రాన మనకు ఉండదు, ఏదైతే ఉన్నదో అదే ఉంటుంది. ఒకరు ఎక్కువంటే మనకు ఎక్కువైపోదు. మన దగ్గర ఉన్నది ఏదైతే ఏ సత్తా ఉన్నదో, ఏ జ్ఞానం ఉన్నదో, ఏ విద్య అయితే ఉన్నదో అదే ఉంటుంది. ఇంకొకవేళ ఒకరు తక్కువ అని అన్నంత మాత్రాన కూడా మన దగ్గర ఉండదు ఏది కూడా తక్కువ కానే కాదు. ఎందుకు? మన దగ్గర ఉండే సమర్థత, ప్రతి ఒక్కరి దగ్గర ఉండే సమర్థత, వాళ్ళ వాళ్ళ నైపుణ్యం ఏదైతే ఉన్నదో ఆ నైపుణ్యము, వాళ్ళ సమర్థత, వాళ్ళు సంపాదించిన, వాళ్ళు సాధించిన విద్యయందు అది నిర్లిప్తమై నిగూఢంగా వాళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట. ఒకరు తక్కువన్నమంత మాత్రాన అది తక్కువైపోదు, ఒకరు ఎక్కువన్న మాత్రాన కూడా అది ఎక్కువైపోదు. ఇంకొక రహస్యము ఏమిటంటే, ఎప్పుడూ నిరంతరము మనల్ని చూసి 10 మంది పొగుడుతున్నారా లేదా, 10 మంది మనల్ని గొప్పగా తలంచుచున్నారా లేదా అని మనలో ఉన్న భావన ఏదైతే ఉన్నదో అది మహా మన చేటుకి, మన చెరుపుకి, మన దుఃఖానికి కారణమవుద్దన్నమాట. ఏ విధంగానూ ఇప్పుడు నిరంతరం మనం చేసే గొప్పతనం కోసం ఒకరి గొప్పతనం, ఒకరు గొప్పగా ఉన్నా అని అనుకోవాలని మనం చేసేటప్పుడు అది ఒకవేళ మనం చేసేది ఒకరు తక్కువగా కానీ భావించి తక్కువగా మనల్ని తలించి అది ఎగతాళిగా వాళ్ళు కానీ మన హేళన చేసినట్లయితే అక్కడ మనకు జరిగే ప్రమాదం ఏంటిది అంటే, అరే నేను ఎంతో ఎక్కువగా 10 మంది నన్ను మెచ్చుకుంటారు అని నేను ఏదో సాధించాను, సాధించాలి అని అనుకొని ఇదంతా చేశాను నేను, కానీ ఈ విధంగా నన్ను ప్రతి ఒక్కరూ కూడా తక్కువగా భావన చేసి తక్కువగా చూస్తూ ఉన్నారు, కాబట్టి ఏమిటి నేను చేసిందని అక్కడ మన దిగులు చెందాల్సిన పని, మనకి అక్కడ బాధ కలగాల్సిన యొక్క వాతావరణం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఎందుకది, ఎందుకు ఆ విధంగా ఏర్పడుద్ది? ముందు మనం భావించుకున్నాం కాబట్టి. ఏ విధంగా 10 మంది కోసం 10 మంది మనల్ని ఎక్కువగా చూడాలి అని భావించుకున్నాం కాబట్టి ఆ విధంగా వాళ్ళు 10 మంది ఎక్కువగా చూసుకోకుండా తక్కువగా చూసినప్పుడు మనకు బాధ కలుగుద్ది. ఇంకొక విధంగా ఏ విధంగా ఉంటుంది అంటే, మనం అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువగా 10 మంది అన్నది 20 మంది మనల్ని మెచ్చుకునేటట్టుగానే వాతావరణం తయారయ్యింది అంటే అప్పుడు మనం సంకల ఎగరేయటం కానీ, మనం కనీసం సంబరపడిపోవటం కానీ, ఉబ్బు సబ్బులైపోవటం కానీ జరుగుద్ది. ఇది ప్రతి ఒక్క జీవితంలో ఈ ప్రకృతి విధానంగా సంబంధించి ఈ మన ఏదైతే ఈ జీవన విధానంలో జరిగే యొక్క ఈ విధానం ఏమిటిది అంటే, ఈ సుఖ దుఃఖాలకే ఈ ద్వంద్వాలకే లోనయ్యే యొక్క వాతావరణం అనేక కోణాలలో ఈ విధంగా ఈ దుఃఖానికి ఈ సంతోషానికి కారణం మనమే అవుతూ ఉన్నాము అన్నమాట. ఎవరో కారణం కాదు దీనికి. మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో అది జరగకపోతే మనకు దుఃఖం తయారవుతూ ఉన్నది. ఏదైతే మనకి అతిగా కోరుకున్న దాన్ని మనం తక్కువగా అయితేనవునా మన దుఃఖం తయారవుతూ ఉన్నది. మనం తక్కువగా కోరుకుంటే ఎక్కువైతేనవునా సంతోషం అనేది తయారవుతూ ఉన్నది. ఈ సుఖదుఖాలకి కారణం ఎవరయ్యా అంటే మన మనస్సేను. మన మనస్సు దేన్నన్నా కోరుకున్నప్పుడే ఈ సుఖదుఖాలనేది ఆ విధంగా మనకు తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లాగే ఒక ఏనుగనేది ఎప్పుడూ కూడా అది పెద్దదే, మనకి ఆకారానికి చాలా పెద్దది ఆ ఏనుగు. అయితే దాని యొక్క చేష్టలు, దాని యొక్క విధానం ఎప్పుడూ కూడా అది ఏం తింటూ ఉంటుందంటే చెత్తను. అంటే చెత్త ఏదైతే ఉన్నదో, ఏదైతే ఆకులు అలుములు ఏవైతే ఉండయో దాన్ని తింటూ ఉంటుంటుంది ఈ ఏనుగును. అయితే మరి చిన్నది చీమనే దాన్ని మనం ఎట్లా చూస్తాము అంటే దాన్ని చిన్నదిగా చూస్తాం. అది చిన్నదిలే చీమని. అయినా అది ఎప్పుడూ దాని యొక్క వ్యవహారము, దాని యొక్క నడత ఏ విధంగా ఉంటుంది అంటే అది ఎంతో రుచికరంగా, ఎంతో మాధుర్యంగా ఉండే ఎప్పుడు చక్కెరనే తింటూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఇక్కడ ఉపమానం అనేది కాదు, ఎంత పెద్దది ఎంత చిన్నది అనేది కాదు, ఎంత మాధుర్యాన్ని ఎక్కడ అనుభవిస్తూ ఉన్నది. అది ఉపాధి చిన్నదా పెద్దదా అన్నదానికన్నా ఏది ఎటువంటి మాధుర్యాన్ని అనుభవిస్తూ ఉన్నది అనేది ప్రధాన కర్తవ్యము ఈ ఉపమానానికి సంబంధించిన అర్థం. అదే విధంగా ఇక్కడ ఈ లోక వ్యవహారం అనేది, ఈ లోకములో నేను పెద్ద ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి అని అనిపించుకొని ఆ తీరుగా సంబరపడిపోయేదానికన్నా ఏదైతే మన చిత్తములో మన మనస్సులో నిరంతరము ఈ ప్రపంచానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో, ఈ జనన మరణాలకి సంబంధించిన భావనలు ఆలోచనలు ఏవైతే ఉండయో అవి మళ్ళీ తిరిగి పుట్టి మళ్ళీ పెరిగి నశించి ఈ తీరుగా పుడతా సడతా చచ్చిపోతా ఇటువంటి భావనలతో కూడుకున్న ఏ వ్యవహారమైతే ఉన్నదో అది ఎంత గొప్పదైనప్పటికీ కూడా అది మనకి వాస్తవములో దానికి విలువంటూ లేనే లేదు. ఇదే ఈ విధంగా ఏనుగులాగా ఎంత పెద్ద ఉపాధి అయినప్పటికీ కూడా అది దాని యొక్క గుణంతో, దాని యొక్క చేష్టలతోటి, దాని యొక్క అలవాటుతోటి అది ఆ చెత్తా చెదారం తిని బతుకుతూ ఉన్నదన్నమాట. అదే చిన్నదైన సీమ ఏ విధంగా మన అమృతాన్ని కంటే ఎక్కువగా చక్కెర అనేది ఎంతో మాధుర్యంగా మధురంగా ఉండే చక్కెరని తింటూ ఉంటుంది. అట్లాగే ఈ తీరుగా మనం ఈ జనన మరణాలతో కూడుకొని ప్రపంచం మొత్తం అనేకత్వంతో కూడుకొని ఉండే నేను గొప్ప అనిపించుకోవాలని, నేను పెద్ద ఇంద్రుణ్ణవ్వాలని, నేను పెద్ద చంద్రుణ్ణవ్వాలి అని, నేను గొప్ప ధనవంతుణ్ణి అవ్వాలని, నేను ఇంకా ఈ లోకానికి సంబంధించిన రాజకీయ వ్యవహారంలో గొప్ప పదవులు ఎక్కాలి అని, లేకపోతే పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, ఈ అన్ని ఆలోచనలు ఎన్ని భావనలు దేనికి సంబంధించినవి అంటే ఈ శరీరానికి సంబంధించినవే ఇవన్నీ. అంటే మన జీవనములో జీవన గమనములో సంబంధించినవే ఇవన్నీ. మనం జీవించేదానికి సంబంధించి ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్నాం. మనం పుట్టింది లగాయతూ పోయేలోపు ఎవరు ఏ విధంగా జీవించాలి, ఒకరికి ఒకరు ఇబ్బంది లేకుండా, ఒకరిని ఒకరు బాధ పెట్టకుండా ఈ విధంగా ఈ పద్ధతిలో మనం ఈ జీవన విధానంలో ధర్మంగా నడుచుకోవాలి అని ఈ విధంగా మనం కొన్ని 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 కట్టుబాటులు, కొన్ని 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 న్యాయస్థానాలు, ఇట్లా మనం కొన్ని చట్టాలు ఏర్పరచుకొని ఈ విధంగా మనం లోకంలో జీవిస్తూ ఉంటామన్నమాట. అయితే ఇవన్నీ దేనికి సంబంధించినవి? పుట్టింది లగాయతూ పొయ్యేలోపు సంబంధించినవే ఇవన్నీ. అంటే కొద్దిసేపుండి మరలా తర్వాత లేకుండా పోయేయేను ఇవన్నీ కూడా. ఒక్కసారి మనం ప్రతి ఒక్కరము కూడా చర్చించుకొని ప్రతి ఒక్కరము విచారణ చేసినట్లయితే వీటి యొక్క గొప్పతనము, వీటి యొక్క సారాంశం ఏంటిదంటే, పుట్టిందిలా గాయతు పోయేలోపు ఇక్కడ ఈ శరీరం బ్రతుకు తెరువుకు సంబంధించిన వ్యత్యాసాలతోటి ధర్మాధర్మాలతోటి ఒకరికి ఒకరు ఇబ్బంది సబ్బంది జరగకుండా ఉండే యొక్క కట్టుబాట్లేను మనం ఏర్పాటు చేసుకున్నది. అయితే వీటన్నింటికంటే కూడా ఎప్పుడూ శాశ్వతంగా ఉండే వస్తువు అంటూ ఒకటి ఉంది. వీటికి ఆధారమైన వస్తువు అది. అంటే ఈ పుట్టి పొయ్యి లోపు కనీసం ఏ శరీరం అయితే ఉన్నదో ఈ శరీరంతో చేసే ఈ కార్యకలాపాలు ఎక్కువలు తక్కువలు వీటన్నింటికీ కూడా ఆధారమైన వస్తువు ఎప్పుడూ పుట్టకుండా, పెరగకుండా, నశించకుండా, ఎప్పుడూ శాశ్వతంగా స్థిరంగా ఉండే యొక్క వస్తువు పరమాత్మ యొక్క వస్తువు ఒక వస్తువు ఉన్నదన్నమాట. ఆ పరమాత్మ యొక్క స్థితి ఒకటి ఉంటేనే ఇవన్నీ జరుగుతున్న ఈ క్రియలన్నీ కూడా, లేకపోతే ఈ జరగవు. అందువల్ల ఎవరైతే జ్ఞానం కలిగిన ఈ మన మానవుల్లో జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఉత్తములైన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ చీమ వల్లే ఈ లోకములో పేరు ప్రఖ్యాతలు అనే ప్రత్యేకత కోసం వాళ్ళు పరిగెత్తకుండా ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మ వైపు వాళ్ళు నిరంతరం కూడా ఏ విధంగా దీన్ని నేను తప్పించుకోవాలి, ఏ విధంగా నేను పరమాత్మని ఎక్కడా నా స్థానము, ఎక్కడి నుంచి నేను పుట్టుకొని వచ్చాను, నేను పుట్టుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఈ జనన మరణాల్లోని నేను తగులుకొని ఇక్కడ ఈ బంధములో ఇరుక్కుపోతున్నానేమో అని నిరంతరము ఇక్కడ దీని గురించి మెలకువతోటి ఉండి ఆ పరమాత్మ సన్నిధి చేరేదానికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో అటువంటి సాధన చేస్తూ దానికి సంబంధించిన వాతావరణం ఏదైతే ఉన్నదో అటువంటి వాతావరణాన్ని అమర్చుకొని ఏదైతే ఈ లోక నిందలు కానీ ఈ లోక ఎక్కువలు తక్కువలనేవి కానీ వీటినన్నింటినీ పట్టించుకోకుండా తన ధర్మం ఏదైతే ఉందో తన ధర్మాన్ని పాటించుకుంటూ వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందేదానికి ప్రయాణం చేస్తూ ఉంటాడు. వాస్తవమైన జ్ఞానం కలిగిన ఈ మానవుల్లో ఉత్తమ లక్షణం కలిగిన వారు. అయితే ఇక పెద్దల వలన ఈ చక్కెర వంటి మృధమధురములకు పూర్ణబోధ వాక్యములను విని ఈ జనన మరణాది సంసార ప్రవాహమును తరింపగలవు. కావున నీకు ఈ రెంటిలో ఏది ఇష్టమో దాన్ని నీ మనస్సులో బాగుగా విచారించు చేకొనుము. ఎవరైతే ఇటు ఉత్తమ తరగతికి చెందిన వారు ఎవరైతే ఉంటారో ఈ ఉత్తమ తరగతికి చెందిన వారు ఈ జనన మరణాలని తప్పించుకొని వాస్తవమైన ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మనే చేరటమే వాస్తవమైన మానవుడి కర్తవ్యము అని అటు ప్రయాణం చేస్తారు. కానీ ఈ లోక వ్యవహారమే గొప్పది అని ఈ లోక వ్యవహారంలో అనేక ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా అనేక వ్యవహారాలు అనేక గొప్పలు తక్కువలు మనం ఏర్పాటు చేసుకున్న ఏవైతే ఉండయో వీటి కోసం పాటుపడే వాళ్ళు ఎవరైతే ఉండారో ఈ ఏనుగు వల్లే వీళ్ళు మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అంటే పుట్టటం పెరగటం చావటం అనే యొక్క దీంట్లో ఈ సంసారంలోనే పడి కుడితిలో కానీ ఎలుకబడి ఏ విధంగా కొట్టు మిట్టులాడుతూ దాంట్లోనే కొట్టుకుంటూ ఉంటుందో అదే విధంగా దీంట్లో పడ్డ ఏ మానవుడైతే ఉన్నాడో తప్పనిసరిగా ఈ జనన మరణాలనే కుడితిలో పడి నిరంతరం పుడటం పెరగటం సావటం అనే యొక్క ఆ కుడితి తొట్టులో ఎలిక కొట్టుకున్నట్టుగా కొట్టుకొని కొట్టుకొని సతమతమైపోతూ ఉంటాడు. అది ఇక్కడ మనకి ఈ కందార్థం ద్వారా మనకి తెలియజెప్పిన నీతి. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా వాస్తవమైన చీమలాగా ఆ పరమాత్మ స్థితిని చక్కెర ఏ విధంగా మాధుర్యంగా ఉండే చిన్న చిన్న వస్తువు, చిన్న ఉపాధి అయినప్పటికీ కూడా మాధుర్యంగా ఉండే చక్కెరని ఏ తీరుగా ఆస్వాదించుతూ ఉన్నదో అదే మానవ యొక్క జన్మ. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్క మానవుడు కూడా ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మ తరిని చేరటం, పరమాత్మలో విలీనంగా అవటమే మానవుడి యొక్క ఉద్దేశ్యము. తక్కినవన్నీ కూడా ఇక ఏవి కూడా శాశ్వతమైనవి కానే కాదు. కాబట్టి ఈ రెండింటి యొక్క విచక్షణ తెలుసుకొని మానవుడు ప్రవర్తించుకోవాలి అని మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు గురుదత్తాభయదానం అనే యొక్క విధానాన్ని శిష్యుడికు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.